ఇది ఈ అకాడమీ అనేది ఏంటంటే మాకు బిజినెస్ కోసం పెట్టింది కాదండి. ఇది యాక్చువల్గా దీన్ని మూలాలు ఫ్యూచర్ ఇండియా ఫౌండేషన్ మేము స్థాపించడం జరిగింది. 2021 నుంచే కూడా 3 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాము.
ఓకే.
వందలాది కుటుంబాలు మేము దత్తత తీసుకుని వాళ్ళందరికీ సర్వీస్ చేయటము, కరోనాలో చాలా గొప్పగా చేయటం.
అవును. అవును.
నేను నా స్నేహితుడు హుస్సేన్ ఇద్దరం కలిసి ఒక పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాలు చేయటం.
చారిటబుల్ మీరు చేశారు. అవును. ఓకే.
దాని నుంచి మేము అప్పట్లోనే ఎవ్రీ ఇయర్ మన నీట్కి లాంగ్ టర్మ్ ఫ్రీగా ఇవ్వటం, ఎస్ఐ కానిస్టేబుల్కి ఫ్రీగా కోచింగ్ ఇవ్వటం, బ్యాంక్ కోచింగ్లు ఫ్రీగా ఇవ్వటం, ఇవన్నీ చేసేవాళ్ళం.
అవును. ఓకే.
కానీ ఏంటంటే సంహౌ మనస్ఫూర్తిగా అవ్వట్లేదు, అవన్నీ షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్ లాగా అయిపోతుంది. ఇట్లా కాదు, పర్మనెంట్గా ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి కనీసం 100 మందికి మనం యూపీఎస్సికి ఫ్రీగా మనం ఇచ్చే స్థాయిలో మనం ఒక కార్యక్రమం చేయాలని ఈ యొక్క అకాడమీని స్థాపించడం జరిగింది.
అవును. హ్మ్.
నేను అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ ఇటు ఫ్యాకల్టీ కానీ అట్లాగే నా స్టూడెంట్స్ కూడా అద్భుతమైనటువంటి స్టూడెంట్స్.
హ్మ్.
మీరు మా స్టూడెంట్స్ని అసలు నేను వచ్చినప్పుడు వీళ్ళని అనుకున్నాను, నేను అంటే
హ్మ్. హ్మ్. ఎలా వీళ్ళని మోల్డ్ చేయాలా?
ఎలా చేయాలనుకున్నాం, విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 మంత్లో ఎట్లా ఉన్నారంటే నిజంగా వాళ్ళని చూస్తూ ఉంటుంటే ఎప్పుడెప్పుడు వీళ్ళు ఎగ్జామ్ రాస్తారని ఉన్నట్టుంది నాకు.
వీళ్ళని ఎలా ఇన్‌స్పైర్ చేయాలని.
ఎప్పుడెప్పుడు వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు, ఎప్పుడెప్పుడు వీళ్ళు సక్సెస్ అవుతారు, ఆ సక్సెస్ స్టోరీల్లో మన బ్యాకింగ్ కూడా ఉండాలి అనేది అంటుంది.
ఓకే. ఖచ్చితంగా మీ పేరు వినపడుతది.
కానీ ఏదో కొంచెం ఇది కూడా ఫీల్ అయ్యేది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడో కాశ్మీరు, కన్యాకుమారి దగ్గర నుంచి ఎక్కడ పిల్లలు ఉన్నారు.
ఎక్కడ ఏలూరు? ఎక్కడ అసలా? అవును.
నేను ఇక్కడ ఫ్యూచర్ ఇండియా అకాడమీలో గ్రూప్ 2 కోచింగ్ తీసుకుంటున్నాను. యాక్చువల్లీ గ్రూప్ 2 కోచింగ్ అంటే నాకు ముందు తెలియదు, అంటే గ్రూప్ 2 కోర్స్ తీసుకోవాలని తెలియదు. జస్ట్ నేను ఏంటంటే వేరే బ్యాక్గ్రౌండ్ అది, నా మొత్తం బయోటెక్ బ్యాక్గ్రౌండ్ అది, సైన్స్ ఫీల్డ్. సో నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి వస్తామని చెప్పి ఇంకా అలాగా వచ్చాను. వచ్చిన తర్వాత అసలు నాకు ఇంతకుముందే కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఏది తెలియదు, జాయిన్ అవుదామన్న ఇది కూడా నాకు లేదు. ఆ తర్వాత ఫ్యూచర్ ఇండియా అకాడమీ నాకు నా ఫ్రెండ్ ఎవరో సజెస్ట్ చేస్తే నేను ఒకసారి డెమో క్లాస్ రావడం జరిగింది. ఇంకా అది విన్న తర్వాత నేను ఇంకా ఫిక్స్ అవుదాం, ఎలాగన్నా చూద్దాం, ఒక స్టెప్ వేద్దాం ముందుకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి అని చెప్పి నేను ఆల్రెడీ రావడం జరిగింది. సో షార్ట్ టైంలో అన్నా వీళ్ళు చెప్పే కోచింగ్ మాకు బాగా నచ్చి మాకు బాగా ఇదయ్యి మేము ప్రిలిమ్స్ క్లియర్ చేసాము. అలాగే వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్, వీళ్ళు చూసే విధానం బట్టి మాకు ఇంకా కేరింగ్ తీసుకునే బట్టి మా సతీష్ సార్ ఎలాగో ఫౌండర్ ఆయన ఏంటంటే మాకు ముందు నుంచి పుష్ చేసి ఏమో అవ్వదురా, మీకు క్లియర్ చేస్తే మీకు అంత బాగుంటుంది, మేము మంచి ఫ్యాకల్టీ తీసుకొస్తున్నాం, ఈ ఫ్యాకల్టీ ఎక్కడే కాదు, మీరు ఢిల్లీ వెళ్ళినా సరే ఇక్కడ దొరకదు మీ ఫ్యాకల్టీ, బెస్ట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చారు మాకు. Thank you Satish sir. మాకు ఎక్స్ట్రా టైం కూడా సతీష్ సార్ కూడా మాకు ఇచ్చారు, మేము ఇక్కడ చదువుకుంటాం, స్టడీ అవర్స్ కూర్చుంటాం అంటే.
హలో గైస్, నా పేరు పృథ్వీరాజ్. నేను గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న టైంలో నాకు ఇన్స్టాగ్రామ్లో ఫ్యూచర్ ఇండియా అకాడమీ కోసం తెలుసుకున్నాను. అది తెలిసి నేను ఇన్స్టిట్యూట్కి వచ్చి అప్రోచ్ అయిన తర్వాత సార్స్ ఓకే కోచింగ్ ఇలా జరుగుతుందని చెప్తే నేను జాయిన్ అవటం జరిగింది. సో డెమో క్లాస్ విన్న తర్వాత ఇంకా ఇక్కడే జాయిన్ అవుదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో అలాగా ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న టైంలో తక్కువ టైం ఉంది, ఫిబ్రవరి 25th time ఇచ్చేటప్పటికి అయినా సరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు తక్కువ టైంలో మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చేసి మాకు చెప్పడం జరిగింది. సో అలా ప్రిపేర్ అవుతుంటే నేను ప్రిలిమ్స్కి కూడా క్వాలిఫై అయ్యాను. ఆ తర్వాత మెయిన్స్కి కూడా the best ఫ్యాకల్టీని తీసుకొచ్చారు. తర్వాత అందులోనూ మాకు పాలిటీకి బాగా టీచ్ చేశారు మా వినోద్ సార్. అండ్ అలాగే తర్వాత హిస్టరీ, ఎకానమీకి కూడా అలాగే ప్రిపేర్ అవుతున్నాను. ఎకానమీ కొంచెం భయం అయితే ఉండేది, ఎందుకంటే నేను బేసికల్లీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివింది, ఈ పాలిటీ కానీ ఎకనామిక్స్ కానీ తెలీదు. ఆ టైంలో సార్ కొంచెం ధైర్యం ఇచ్చారు, వినోద్ సార్ ఇచ్చి ఎకానమీ కూడా డీల్ చేస్తాను అని అన్నారు. ఇంకా ఆ నమ్మకంతోనే నేను ఉన్నాను. తర్వాత క్లాస్ విన్న తర్వాత ఇంకా నాకు భయం అయితే పూర్తిగా పోయింది. ఇంకా పాలిటీ, ఎకానమీ కూడా ఫుల్ ప్లెజర్గా బాగానే ఉన్నాను ఇప్పుడు. అది కూడా వినోద్ సార్కి thanks చెప్తున్నాను.
Ramesh and I am from Hyderabad. And previously I used to work as a structural engineer in Gujarat. While working as a structural engineer, I have taken a online coaching in Gujarat itself. So I am not satisfied with the coaching. So while preparing for that coaching, sir, I am looking for another institute which gives me better coaching. So in searching of that process, I found a Future India Academy. From the initial stage onwards, I always contribute myself to the society before I die, and I found a similar motto with the Satish sir. He is also working for the society itself, and I am very much thankful to be with the Satish sir itself. So he have given me a free coaching in the Future India Academy itself. So where I learned the complete subjects over here. In previous institute where I joined in the Gujarat, so nothing I learned from there. I simply wasted my money over there. So after reaching here, I learned many things in the Future India Academy. So by learning the subjects from the Vinod sir and our Sahai sir, I resigned to my job and I completely came here to full-fledged in the UPSC service itself. So I hope this Future India Academy is played a very vital role in shaping my UPSC journey. So I hope this Future India Academy is in the future it is going to be up for the UPSC aspirant. And thank you Satish sir and Sahai sir, Vinod sir for giving me a wonderful opportunity to learn the things over here.
मेरा नाम मरियम अंजुम है, मैं हैदराबाद से आई हूँ और मैं यहाँ पर Future India Academy ने मुझे फ्री कोचिंग प्रोवाइड किया है। मैंने पहले सोचा था कि यहाँ पर आने के बाद पहले के मुझे पता नहीं अच्छा सा इंस्टीट्यूट है या नहीं है, मतलब अच्छा एजुकेशन प्रोवाइड करेगा या नहीं, बहुत सारे प्रॉब्लम्स था। लेकिन जब मैं यहाँ पर आई, जब यहाँ पर आकर मैं एनवायरनमेंट देखी यहाँ का, यहाँ के टीचिंग स्किल्स, यहाँ के लेक्चरर्स, बहुत ज़्यादा गुड क्वालिटी एजुकेशन ये लोग प्रोवाइड कर रहे हैं और मैंने जितना एक्सपेक्ट किया था उससे ज़्यादा बहुत अच्छे यहाँ पर एजुकेशन प्रोवाइड कर रहा है। यहाँ के लेक्चरर्स जो है बहुत फ्रेंडली है और यहाँ पर 24 आवर लेक्चरर्स फ्री रहते हैं कि मतलब कुछ डाउट है या कुछ प्रॉब्लम है, आपको कुछ भी सॉल्व करना है तो आपको 24 आवर्स लेक्चरर्स यहाँ पर अवेलेबल रहते हैं। और विनोद सर ने मेरे को पॉलिटी बहुत मुश्किल था, पहले मैं सोचती थी कि गवर्नमेंट ये सब बहुत मुश्किल है, बट मैं जब यहाँ पर आई, विनोद सर ने मुझे पढ़ाया, जब मैं बहुत बहुत फील हुआ कि मुझे, मैंने हाँ मैं अब यूपीएससी क्लियर कर सकती हूँ, मैं प्रीलिम्स क्लियर कर सकती हूँ, क्योंकि पॉलिटी इतना ईजी है। अब मेरे लिए फेवरेट सब्जेक्ट बन गया है polity. And Sai sir and history ही वो दिल्ली से आकर फैकल्टी, दिल्ली फैकल्टी आकर यहाँ पर पढ़ा रहे हैं वो हम लोग को, लेकिन वो उनका पढ़ाने का जो तरीका है वो बहुत अच्छा है। और यहाँ पर मतलब वो इतना हम लोग के साथ फ्रेंडली हो गए कि हम लोग को कुछ भी प्रॉब्लम फेस नहीं होता है उनके साथ। अब उनका एक्सप्लेनेशन जैसा है ना, लाइक स्टोरी टाइप बोलते हैं वो लोग, हम लोग को हर चीज़ अच्छे से एक्सप्लेन करते हैं, कुछ भी डाउट हो फ्रेंडली टाइप होकर हम लोग से सॉल्व कर पाते हैं हम लोग के। और हम लोग के लिए अलग अलग सेक्शन से स्टडी our provide करते हैं यहाँ पर।
Hi guys, I am Sudhanshu Ranjan. I am from Odisha. Thank you Future India Academy to give me this wonderful opportunity to pursue my career over here in UPSC. First of all, when I came to this academy, it was totally unknown area for me, but these faculties like Vinod sir, Sahaya sir, and our chairman Satish Garu had made it a piece of cake so that I can stay here and study. I can enlighten my career over here. So I could assure all the future aspirants of UPSC who are pursuing their career in UPSC, kindly, and it's my request to kindly reach to the management and have a great opportunity to study over here and have a good career opportunity with a good environment of studyful environment over here. Thank you.
Hi guys, I'm Abhinaya from Prakasham district, Pamuru. First of all, I would like to tell you about my experience in this academy. At first, when I got accepted from this academy, I thought it's all about they will just tell us on our board and they will leave us to study on our own. But what here is going on, according to students' capability, they are teaching us how we have to read, from where we have to start and where we have to end, in which type we have to read according to the bits or previous papers, question types. And if we think like that, what will happen? If we read like that, why can't we read in this way? In this all type of way they are teaching us. So at first, when we got here, we thought it will be very difficult to read this one. But after coming and experiencing here for some days, I will likely tell you about this. It will be very easy if you consider this academy for your future UPSC course, and they are providing course with wonderful faculty and nice environment, which will be very peaceful for you to read and concentrate on your studies without concentrating any of your needs. And here faculty, they will take care of every needs of you and they will be with you along, and we will be with you forever, guys. So please consider this academy. Thank you.
అది ఈ యొక్క సర్వీసెస్ పెట్టింది మన ఏలూరు ప్రజల కోసం, నా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు ప్రజల కోసం ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు 2,50,000 సుమారు దాదాపు మీరు ఖర్చు పెట్టుకుని ఢిల్లీకి వెళ్ళి ఆ చిన్న చిన్న గల్లీల్లో వండుకుని తిని తినక అక్కడ చదువుకునే కష్టాలు మీకు వద్దు.
ఖచ్చితంగా సార్. స్ట్రెస్ఫుల్ ఎడ్యుకేషన్ తగ్గంటే
మన యొక్క పశ్చిమ గోదావరి, ఈ అంతకుముందు ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా పచ్చటి వాతావరణంలో అందమైన గోదావరి రుచులు తింటూ, గోదావరి ఆహారం తింటూ, రుచులు తింటూ హాయిగా చదువుకోండి.
ఆహ్లాద తీరంలో.
ఈసారి మనం మన తెలుగు ప్రజలు అలాగే ఎవరైతే కష్టపడి చదవాలని మొత్తం ఇండియా మొత్తంలో ఆశిస్తూ ఉన్నారో నిజాయితీగా కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ యొక్క Future India Academy ద్వారం తెరిచే ఉంటుంది.
వావ్,
welcome. మీ యొక్క ఆర్థిక సమస్యలను పక్కన పెట్టండి. మీకు నిజాయితీగా చదవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ రండి, ఒక కాల్ చేయండి.
ఒకసారి కాల్ చేస్తే చాలు మీకు.
మీ ఆర్థిక పరిస్థితులను బట్టి ఆ ఫీజులు కూడా ఏదైతే ఉంటాయో దానికి మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు తగ్గించి అడ్మిషన్ కూడా ఇచ్చే పరిస్థితి నేను తీసుకుంటాను. అలాగే మా టీం అంతా కూడా తీసుకుంటుందని ఈ సుమన్ టీవీ ద్వారా తెలియజేసుకుంటూ thank you so much అండి.
Thank you, thank you so much Satish గారు.
యాక్చువల్గా మేము ఇప్పటివరకు ఎక్కువ ప్రమోషన్కి దేనికి వెళ్ళలే, కానీ సడన్గా మీరు ఫోన్ చేసి సార్ మంచి కార్యక్రమం చేస్తున్నారంటే మేము రావటం.
అవును, ఖచ్చితంగా మేము ఎత్తుకుంటూ వచ్చామంటే ఏంటంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే సార్, ఇంతమంది స్టూడెంట్స్కి అంటే నిజంగా మీరులో కనుక నిజంగా ఒక ఆఫీసర్ అవ్వాలి, నేను సివిల్స్ క్రాక్ చేయాలని దృఢ సంకల్పం ఉంటే కనుక ఖచ్చితంగా సుమన్ టీవీ నుంచి రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, డిస్ప్లేలో ఉంటున్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ టీం మాట్లాడే విధాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. అండ్ ఒక డెమో క్లాస్ కూడా వినండి. The perfect choosing the Future India Academy అని చెప్పొచ్చు, మీరే చెప్తారు కూడా. So anyways, thank you so much Satish గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
Thank you sir, thank you sir, thank you sir.
Thank you, thank you.